Audio Jungle.
ఈ మండలానికి రెండు వేల టన్నులు యూరియా తెప్పించి రైతులకు అందరికి కూడా అందించి కష్టాల్లో ఉన్నటువంటి వాళ్ళని గట్టి కచ్చి గణదే గణనాథ దేవుడా అని చెప్పేసి ఈరోజు మనం అందరం కూడా వేడుకుంటున్నాము. కౌతాళంలో అంగరంగ వైభవంగా గణేష్ ఉత్సవాలు జరిగినవి. మూడు రోజుల పాటు మనమందరం కలిసి గణేష్ విగ్రహానికి పూజలు చేసి ఈరోజు అందరూ కూడా కలిపి సాగనంపుతున్నాం. ఈ సాగనంప సందర్భంగా మనకు సంబంధించినటువంటి కష్టాలు బాధలు అన్నీ కూడా గణేష్ విగ్రహానికి చెప్పాలనే ఉద్దేశంతోనే ఈరోజు మనం ఈ మంటపం దగ్గరికి రావడం జరిగింది. మన మండలంలో ఈ సంవత్సరం మంచి పంటలు ఉండవి, మంచి వర్షాలు వచ్చినవి. ఈ ఆగస్టు నెలలో అధిక వర్షాలు రావడం వల్ల మనకు పంటలు వేసినటువంటి మిరప కానీ, పత్తి కానీ, వేరుశనగ కానీ మిగతా పంటలంతా కూడా పూర్తిగా తడి ఎక్కువయ్యి పంట అంతా కూడా కుళ్ళిపోతుంది. నల్లగా అంతా కుళ్ళిపోయి పంట అంతా కా కాపంతా రాలిపోతుంది. దీనికి తక్షణంగా ఎరువులు వేయాలి. ఎరువులు మనం బజార్లో అంగళ్ళలో కూడా కొనుక్కున్నా కూడా అంగళ్ళలో కూడా దొరకడం లేదు. ఈ వ్యవసాయ అధికారులు ఏదో కొద్ది మాత్రం మాత్రమే తెప్పించి ఏదో కొంతమంది వ్యక్తులకు మాత్రమే యూరియా సప్లై చేసి మిగతా చిన్న రైతులకు అందరూ కూడా ఏడు కంటి కంటి తడుపు మాదిరిగా ఇచ్చినారు తప్ప. కాబట్టి మేమందరం కూడా ఈ మండలం తరపున గణపతిని వేడుకుంటున్నాము. ఈ మండలానికి రెండు వేల టన్నులు యూరియా తెప్పించి రైతులకు అందరికి కూడా అందించి కష్టాల్లో ఉన్నటువంటి వాళ్ళని గట్టి కచ్చి గణదే గణనాథ దేవుడా అని చెప్పేసి ఈరోజు మనం అందరం కూడా వేడుకుంటున్నాము. ఇది ఎట్లుందంటే మన మండలం మన మండలంలో వ్యవసాయ అధికారులు రైతుల గురించి ఎవరికి పట్టలేదు. అట్లాగే ఏదైనా మనం ఏలుతున్నటువంటి ఈ నాయకులు, తెలుగుదేశం నాయకులు ఎవరు కూడా ఈ రైతుల పక్షాలను కానీ యూరియా గురించి ఎక్కడ కూడా మాట్లాడటం లేదు. వాళ్ళు ఎంతసేపు ఉన్నా పదవుల కోసము వాళ్ళ యొక్క సుఖాల కోసమే ఈరోజు ఉంటున్నారు. కాబట్టి వాళ్ళు కూడా కష్టపడుతూ ఈరోజు రైతుల తరపున గణేషు వాళ్ళ మనసులో చొచ్చుకొని ఈ నాయకులకు అధికారులకు వాళ్ళకు మార్పు తెచ్చి ఈ మండలానికి యూరియా తెచ్చడా తెప్పించడానికి వాళ్ళు కూడా కృషి చేసి రైతులకు అందరికి కూడా సంపూర్ణంగా ప్రైవేటు వ్యక్తులకు, ప్రైవేట్ వ్యాపారస్తులకు, అట్లాగే సొసైటీలకు, వ్యవసాయ అధికారులు, ఆర్బీకేలకు కూడా యూరియా సంపూర్ణంగా అందించి రైతులందరిని ఆదుకోవాలని చెప్పేసి ఈరోజు గణేష్ తరపున మీకు అందరికీ మీ అందరి తరపున విజ్ఞప్తి చెప్తూ, నా పేరు మల్లయ్య, రైతు సంఘం జిల్లా సహాయ కార్యదర్శి, కౌతాళం.